అనకాపల్లి జిల్లా నక్కపల్లిలో ప్రతిపాదిత Arcelor Mittal Nippon Steel integrated steel plant నిర్మాణంపై ఈ నెల ఇరవై ఏడున ప్రజాభిప్రాయ సేకరణ జరగనుంది. పాయకరావుపేట నియోజకవర్గ టీడీపీ కన్వీనర్ కొప్పిశెట్టి వెంకటేష్ ఆధ్వర్యంలో టీడీపీ శ్రేణులు సమావేశమయ్యారు. ఈ సందర్భంగా వెంకటేష్ మాట్లాడుతూ హోంమంత్రి అనిత హోంమంత్రి అనిత కృషితో దేశంలోనే అతిపెద్ద స్టీల్ ప్లాంట్ నక్కపల్లిలో నెలకొనబోతోందని అన్నారు. ప్రజాభిప్రాయ సేకరణకు యువతతో పాటు ప్రతి ఒక్కరూ హాజరై తమ అభిప్రాయాలు తెలియజేయాలని ఆయన పిలుపునిచ్చారు. C M Chandrababu, deputy C M Pawan Kalyan, Nara Lokesh, హోంమంత్రి అనితలకు టీడీపీ శ్రేణులు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి లలం కాశీనాయుడు, నాలుగు మండలాల పార్టీ అధ్యక్షులు చించలపు ప్రదీప్, అమలకంటి అబద్ధం, గింజాల లక్ష్మణ్ రావు, పెట్ల లింగం నాయుడు, పాయకరావుపేట పట్టణ పార్టీ అధ్యక్షులు యాళ్ల వరహాల బాబు, దేవర సత్యనారాయణ, సీనియర్ నాయకులు ఏజర్ల వినోద్ రాజు, కురుందాసు కురుందాసు నూకరాజు, మజ్జూరి నారాయణరావు, పల్లా విలియం డారీ, అల్లు నరసింహమూర్తి, కొప్పిశెట్టి బుజ్జి, గుర్రం రామకృష్ణ, చిక్కాల శ్రీనివాస్, జానకి శ్రీను, కలిగట్ల శ్రీను, గూటూరి శ్రీను, పెద్దిరెడ్డి శ్రీను, వెలగా శ్రీను, వైభోయిన రమణ, గొల్లపల్లి నాగు, పెద్దిరెడ్డి పండు, రాజాన ఆది, పడాల కోటి, బోడపాటి శ్రీను తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మినిస్టర్ గారి క్యాంప్ ఆఫీస్లో తెలుగుదేశం పార్టీ సమన్వయ కమిటీ ఏర్పాటు చేసుకుని కొన్ని విషయాలు మేడం గారితో మాట్లాడుకుని వీడియో కాల్ ద్వారా మేడం మేడం గారు కూడా మా నాయకులందరితో మాట్లాడడం జరిగింది. దీనికి కారణం ఏంటంటే రాబోయే కాలంలో మన ప్రాంతం మోడీ గారి దయ వల్ల, చంద్రబాబు నాయుడు గారి దయ వల్ల, లోకేష్ గారి దయ వల్ల, పవన్ కళ్యాణ్ గారి దయ వల్ల, ముఖ్యంగా స్థానిక శాసనసభ్యురాలు రాష్ట్ర హోంశాఖ మాత్యులు శ్రీమతి వంగలపూడి అనితమ్మ గారి దయ వల్ల ఈరోజు రాబోయే కాలంలో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతకు అందరికీ కూడా న్యాయం జరగబోతుంది. రేపు ఇరవై ఏడో తారీఖున స్టీల్ ప్లాంట్కి, ఆర్సెలార్ మిట్టల్ స్టీల్ ప్లాంట్కి పబ్లిక్ హియరింగ్ జరగబోతుంది. దానికి ప్రత్యేకంగా ఈరోజు ప్రత్యేక ప్రత్యేక కృతజ్ఞతలు నాయకులందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో ఈరోజు సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి అలాగే రేపు ఇరవై ఏడో తారీఖున జరగబోయే జరగబోయే ఈ స్టీల్ ప్లాంట్ తాలూకా పబ్లిక్ హియరింగ్కి అందరినీ సమాయత్తం చేసి మరి అక్కడ ఇబ్బంది లేకుండా మరి ఈ నియోజకవర్గ నియోజకవర్గంలో ఉన్నటువంటి యువతని, ఎన్జిఓస్ని, మహిళల్ని అందరినీ కూడా అక్కడ గ్యాదర్ చేసి మరి ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది, ఈ ప్రాంతంలో మాకు నిరుద్యోగత పో పోవాలి, ఈ ప్రాంతంలో అభివృద్ధి చెందాలి, రాబోయే కాలంలో ఒక పెద్ద టౌన్గా ఈ పాయకరావుపేట నియోజకవర్గం ఏర్పాటు పడిపోతుందని చెప్పి ప్రతి ఒక్కరికి విషయం తెలియజేయాలనే ఉద్దేశంతో ఈరోజు ప్రత్యేకమైన మనందరికీ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. రేపు నుంచి మా గ్రామాల్లో పాయకరావుపేట నియోజకవర్గంలో అనితమ్మ గారి ఆదేశం మేరకు ప్రతి ప్రతి గ్రామంలోనూ కూడా మరి ఈ విషయం మీద ప్రమోట్ చేసి నిరుద్యోగ యువతను కూడా మా సమాయత్తం చేసి అక్కడికి వచ్చి అందరూ కూడా మద్దతుగా మరి మా అనితమ్మకి మద్దతుగా, లేదా స్టీల్ ప్లాంట్కి మద్దతుగా, ఈ ప్రాంత అభివృద్ధికి మరి కంకణం కట్టుకున్న చంద్రబాబు నాయుడు గారికి మద్దతుగా మరి కృతజ్ఞతలు తెలియజేయాలని చెప్పి ఆ రోజు కూడా అక్కడికి వచ్చి మీ వాయిస్ని అందరూ కూడా యువత, నిరుద్యోగం, మరి అలాగే స్టూడెంట్సు, మరి అది కాకుండా మహిళలు, ముఖ్యంగా మహిళలు, తర్వాత ఈ ప్రాంతంలో ఉన్న వ్యాపారస్తులందరూ కూడా వచ్చి అక్కడ పబ్లిక్ హియరింగ్ని, పబ్లిక్ ప్రజాభిప్రాయ సేకరణని మరి విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటూ ఈ సమావేశం ఏర్పాటు చేసుకున్నామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.